Sreeja team and Bharani గారి టీం మధ్యలో జరిగిన టాస్క్లో ఎవరు విన్ను అంటే, సో అక్కడ మన సుమన్ శెట్టి గారు అండ్ పవన్ గారు, సారీ కళ్యాణ్ గారు ఆ, సంచాలకులుగా ఫెయిల్ అయ్యారని చివరికి Bigg Boss గారు అనౌన్స్ చేశారు. మనం అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా వీళ్ళది ఆ సర్కిల్లో ఉంది భరణి గారిది, కాకపోతే ఒకటే ఒక ఐటమ్ ఉంది. సో వాళ్ళది ఆ, ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి కానీ అవుట్ ఆఫ్ సర్కిల్లో ఉంది. సో అందుకనే చాలా కన్ఫ్యూజన్గా చాలా టైం తర్వాత సో మాధురి గారికి మాత్రం ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే మాధురి గారు భరణి గారికి సపోర్ట్ ఉన్నారు. సో భరణి గారికి సపోర్ట్ ఉన్నారు, భరణి గారు విన్ అయితే బాగుంటుంది. సో తనూజ, భరణి అండ్ ఎమాన్యుయల్ గారు వీళ్ళందరూ ఆ, ఒక టీం, రాము అండ్ సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు మాత్రం మ్యాక్సిమం భరణి గారికి సపోర్ట్ ఇవ్వడానికి చాలా ట్రై చేశాడు. సో అతనికి స్వతహాగా భరణి గారి మీద ఇది ఉంది, బట్ ఆయన సుమన్ శెట్టి గారి పాయింట్ కూడా కరెక్టే, ఆ సర్కిల్లో ఉంది. బట్ శ్రీజ గారిది మాత్రం ఆ సర్కిల్లో లేదు, అవుట్ ఆఫ్ సర్కిల్లో ఉంది. కాకపోతే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. సో ఇక్కడ మాత్రం మనం మాధురి గారిని మెచ్చుకోవాలి, ఎందుకంటే తను భరణి గారికి ఆ, కొంచెం మోరల్గా సపోర్ట్ ఉన్నా సరే ఓవరాల్గా శ్రీజ గారితో పడదు అసలు. మాధురి గారికి శ్రీజ గారికి పడదు. ఇక్కడ శ్రీజ గారిని కూడా మనం పొగడాలి. ఏ విధంగా కామన్గా భరణి గారు శ్రీజ గారు ఇద్దరు మాధురి గారిని సెలెక్ట్ చేసుకున్నారు. సో మాధురి గారు ఏం చెప్తే అదే ఫైనల్ డెసిషన్ అన్నట్టు ఇద్దరు జాయింట్గా మాధురి గారికి పర్మిషన్ ఇవ్వటం, దాన్ని Bigg Boss గారు యాక్సెప్ట్ చేయటం. సో ఇక్కడ మాధురి గారు ఏంటంటే, ఓ భరణి గారికి నేను సుధాగా మోరల్ సపోర్ట్ ఉన్నా, బట్ ఆ గేమ్ రీత్యా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి శ్రీజ గారే విన్నర్ అని అనౌన్స్ చేయటం మాత్రం మాధురి గారు సో అక్కడ కొంచెం రైట్ డెసిషన్ తీసుకున్నారా అంటే పార్షియాలిటీ చూపించలేదు అని నాకు అనిపిస్తుంది.